ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, 18 ఏళ్లు దాటిన వారందరికీ కూడా ఇవన్నీ ఉచితం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా చెప్పేది ఏంటంటే ఇది తెలంగాణకు సంబంధించిన న్యూస్. ఒకవేళ తెలంగాణకు సంబంధించి ఇంట్రెస్ట్ లేకపోతే ఇక్కడి నుంచే స్కిప్ చేసేయచ్చు. అయితే తెలంగాణలో ఒక మంచి స్కీమ్ అయితే పెట్టారు. ఒకవేళ అది ఏపీలో కూడా ఇంప్లిమెంట్ అయితే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వివరాలు చూస్తే ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ ఒక పెద్ద ఆరోగ్య సమస్యగా మారింది. ఏటా క్యాన్సర్ కేసులు పెరుగుతూనే ఉన్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మరణాలకు ప్రధాన కారణాల్లో క్యాన్సర్ ఒకటి. రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, పెద్ద ప్రేగు క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, నోటి క్యాన్సర్ వంటి ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది వీటి బారిన పడుతున్నారు. అయితే హైదరాబాద్లోని ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో సగటున నెలకు 1000 కొత్త క్యాన్సర్ కేసులు నిర్ధారణ అవుతున్నాయి. గత 4 ఏళ్లలో ఇక్కడ 49,166 కేసులు నమోదయ్యాయి. చాలా మందిలో క్యాన్సర్ లక్షణాలు ముందుగా కనిపించక చివరి దశలో గుర్తిస్తున్నారు. ఈ దశలో చికిత్సలు ఫలితం ఇవ్వడం కష్టం. ఆరోగ్యశ్రీ కేసుల్లోనూ క్యాన్సర్ చికిత్సలు ఎక్కువగా ఉంటున్నాయంటున్నారు. ఇంక ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించింది. ముందస్తు గుర్తింపుతో రోగులను ప్రాణాపాయం నుంచి కాపాడవచ్చని సర్కారు భావిస్తుంది. రాష్ట్రంలో నమోదవుతున్న కేసుల్లో 41% ఓరల్, రొమ్ము క్యాన్సర్, అలాగే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు ఉన్నాయి. ఈ మూడు రకాల క్యాన్సర్లపై వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక దృష్టి సారిస్తోంది. ప్రభుత్వం 10 ప్రాంతీయ క్యాన్సర్ కేంద్రాలను ఏర్పాటు చేయనుంది. మొదటి దశలో భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, కరీంనగర్లో 50 కోట్లతో ఈ కేంద్రాలు అయితే నెలకొల్పుతారు. రెండో దశలో మరో 5 కేంద్రాలు ఏర్పాటవుతాయి. ఈ కేంద్రాల్లో మెడికల్, సర్జికల్, రేడియోథెరపీ సేవలు అందుబాటులో ఉన్నాయి. అన్ని జిల్లాల్లో కేంద్రాల్లో క్యాన్సర్ చికిత్స కేంద్రాలు, కీమోథెరపీ, పాలియేటివ్ కేర్ సేవలు అందిస్తారు. జిల్లాకు ఒక మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనం ప్రవేశపెడతారు. అయితే ఇందులో ఆంకాలజిస్టులు, పారామెడికల్ సిబ్బంది ఉంటారు. మొబైల్ వాహనాలు గ్రామాలను సందర్శించి 18 ఏళ్లు దాటిన వారందరికీ క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తాయి. కంటి వెలుగు తరహాలో తేదీలను ముందుగానే ప్రకటిస్తారు. క్యాన్సర్ లక్షణాలు కనిపిస్తే జిల్లా కేంద్రాలకు, అవసరమైతే ప్రాంతీయ కేంద్రాలకు లేదా హైదరాబాద్లోని ఎంఎన్జే ఆసుపత్రికి రోగులను అయితే సిఫార్సు చేస్తారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో క్యాన్సర్ కేంద్రాలు ఏర్పాటు చేసి ఉచిత స్క్రీనింగ్ అందజేస్తారు. మహిళలకు ఆరోగ్య మహిళా కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తారు. 4,150 కోట్ల ప్రపంచ బ్యాంకు నిధులతో ఈ కార్యక్రమాన్ని అమలు చేయనున్నారు. ఈ నిధులతో మొబైల్ వాహనాలు, పరికరాలు కొనుగోలు చేస్తారు. ఈ చర్యలతో క్యాన్సర్ స్క్రీనింగ్ చికిత్సలు జిల్లాలకు విస్తరించి గ్రామీణ ప్రాంతాలకు చేరువవుతాయి. ఒక్కో మొబైల్ వాహనం రోజుకు 200 మంది దాకా కూడా పరీక్షలు అయితే చేయగలదు. ఈ వాహనంలో 12 మంది సిబ్బందితో పాటు 4 ఆంకాలజిస్టులు కూడా సేవలు అందిస్తారని చెప్తున్నారు. అయితే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా 2024 సమయంలో క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్ అయితే కనుక కొన్ని చోట్ల లాంచ్ చేయడం జరిగింది. అయితే దీని మీద నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఏ ఏ ప్రాంతాల్లో ఉంది ఏంటనేది అయితే కనుక. ఇప్పుడు తెలంగాణలో అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి గ్రామ స్థాయిలో ఈ యొక్క చెకింగ్లు అయితే చేయడం అనేది మంచి పరిణామమే. ఒకవేళ ఇలాంటిది ఏపీలో కూడా స్టార్ట్ అయితే కనుక చాలామంది ముందుగానే తెలుసుకొని కాస్త ఆరోగ్యం అయితే కనుక ముందుగా తెలుసుకుంటే చికిత్స అనేది చాలా సులభం అవుతుంది, డబ్బులు ఖర్చు తగ్గుతుంది, అలాగే శ్రమ కూడా కొంచెం తగ్గే అవకాశం ఉంది. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.